అస్సలాము అలా అస్సలం అమ్మా వల్ల ప్రియ విద్యార్థులారా మరో కొత్త పాఠంతో మీ ముందుకు వచ్చాను ఈ రమదాన్ శుభప్రదమైన మాసం ఇందులోని ఎడవ పాఠంలో మనం తెలుసుకోబోతున్నాము మహనీయ ప్రవక్త సల్లూ అలహి వసల్లం పట్ల మర్యాద ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం పట్ల పూర్తి మర్యాదను పాటించడం విధి అని ప్రతి ముస్లిం హృదయాంతరంతో గ్రహిస్తాడు ఎందుకో తెలుసా ఎందుకంటే విశ్వాసం గల ప్రతి స్త్రీ పురుషుడు ప్రవక్త పట్ల మర్యాద పాటించడం విధి అని

అల్లాహను ఆయన ప్రవక్తను మించిపోకండి అల్లాహకు భయపడుతూ ఉండండి దీని తర్వాత వెంటనే రెండో ఆయతలో ఓ విశ్వాసులారా మీ కంఠ స్వరాలను ప్రవక్త కంఠ స్వరం కంటే పైన హెచ్చుగా ఉంచకండి మీరు పరస్పరం బిగ్గరగా మాట్లాడుకునే విధంగా ఆయన సల్లహు అలీ వసల్లంతో బిగ్గరగా మాట్లాడకండి ఇక ఎవరైనా తన స్వరాన్ని ప్రవక్త స్వరాని కంటే ఎక్కువగా పెంచాడంటే లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వసల్లంతో పరస్పరం మాట్లాడుకున్నట్లుగా బిగ్గరగా లేదా ఎలాగైతే పరస్పరం అరే తురే అన్నటువంటి పదాలతో ఎందులోనైతే గౌరవం మర్యాద అనేవి ఉండవో అలాంటి పదాలతో ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లంతో మాట్లాడకండి ఒకవేళ అలా మాట్లాడితే లేదా స్వరం ఎక్కువగా అయిపోతే ఏమవుతుంది వల్ల మీ కర్మలన్నీ వ్యర్థమైపోవచ్చు ఆ సంగతి మీకు తెలియను కూడా తెలియకపోవచ్చు అల్లాహో చూస్తున్నారా ఏదైనా చిన్న విషయమా ఇది ఏదైనా మామూలు విషయంగా భావిస్తున్నారా బహుశా మీరు అనుకుంటున్నారు కావచ్చు ఇప్పుడు ప్రవక్త సలహు అలీ విసల్లంతో బతికీ లేరు కదా ఇప్పుడు మనం ఎలా నడుస్తుంది కదా కాదండి కురాన్ వ్యాఖ్యానాలను చదవండి సహాబాల యొక్క ప్రవర్తన సహాబాల యొక్క ఆచరణ ఈ ఆయత్కు సంబంధించి ఏముండేదో లాహో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహీ వచ్చేసింది అంటే దానిని ఆచరణలో తీసుకోకుండా దానిని నమ్మకుండా దానిపై ఇంకా వేరే ఎవరైనా వేరే వారి ఫత్వాలను వేరే వారి యొక్క ఉపదేశాలను ప్రాధాన్యతనివ్వడం వారికి గొప్ప హైలైట్ గా చేయడం వాస్తవానికి ఇది ప్రవక్త పట్ల పాటించవలసిన మర్యాదకు వ్యతిరేకం ప్రవక్త మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలహి వసల్లం పట్ల సంపూర్ణ విధేయత పాటించాలి మరియు ప్రవక్త సల్లల్లాహు అలహి వసల్లం వారిని ప్రేమించడం ఇది కూడా అల్లాహ్ మనపై విధి గావించాలి ప్రవక్త యొక్క విధేయత మరియు ప్రవక్త యొక్క ప్రేమ ఇవి రెండూ కూడా మనపై విధిగా ఉన్నాయి చదవండి ఆయతులు సూరత్ మహమ్మద్ ఆయత్ నంబరు ముప్పై మూడు యా అయ్యో అల్లవీన ఆమను అపియం లహవ్ అపియం రసూలవల తుబుతిలు అహ్మాలకుం కో విధేయత చూపండి ప్రవక్త చెప్పినట్లు ప్రవక్త విధానంలో నడవండి ఒకవేళ మీరు అల్లాహకు విధేయత చూపలేదు ప్రవక్తకు విధేయత చూపలేదు ప్రవక్తను అనుసరించలేదు ప్రవక్త చూపిన విధానంలో నడవలేదు అంటే మీ కర్మలన్నీ కూడా పాడైపోవచ్చు మీరు చాలా నష్టంలో పడిపోవచ్చు అక్బర్ గమనించారా ఈ ఆయతులు ఇప్పటి విన్న పాఠం ద్వారా ఏం గమనించారు మీరు ఎవరైతే ప్రవక్త పట్ల మర్యాదను పాటించారో వారి యొక్క కర్మలన్నీ కూడా అంటే సత్కార్యాలన్నీ కూడా వృధా కావచ్చు ఎవరైతే ప్రవక్త మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలీ వసల్లం వారిని అనుసరించారో వారి యొక్క కర్మలు కూడా వృధా కావచ్చు సర్వసామాన్యంగా ఒక మాట మనం వింటూ ఉంటాము కదా అల్లాహ్ వద్ద స్వీకరించబడాలంటే ప్రతి సత్కార్యంలో రెండు షరతులు నిబంధనలు ఉండాలి ఒకటి ఒకటిలాస్ రెండవది ముతాబా అంటే అంటే ప్రతి సత్కార్యం అల్లాహ్ ప్రసన్నత కొరకే చేయాలి ఏదైనా ప్రపంచ లాభ ఉద్దేశంతో ప్రదర్శన బుద్ధితో చూసేవారు మెచ్చుకోవాలన్నటువంటి ఆలోచనతో కాదు చిత్తశుద్ధితో కదా ఈ విషయం అయితే తెలుసు రెండవది ప్రవక్త సల్లల్లాహు అల్లాహు అలీహి వసల్లం వారి అనుకరణ దానినే ముతాబా అని అంటారు ఇత్తిబా అని కూడా అనవచ్చు అంటే మీరు ఒక సత్కార్యం చేస్తున్నారు అల్లా ప్రసన్నత కొరకే చేస్తున్నారు కావచ్చు ఒక షరత అయితే పూర్తయింది అల్లం కానీ దానిని చెయ్యడానికి ప్రవక్త సల్లల్లాహు అల్లాహు అలీ వసల్లం ఏ విధానం నేర్పి ఉన్నారో దాని ప్రకారంగా చెయ్యకుంటే ఆ సత్కర్మలకు ఏ ఫలితాలు మనకు లభించాలో అవి లభించవు ఈ విధంగా వృధా అయిపోతాయి దీనినే ముతాబాద్ ఇత్తిబా అనుకరణ అని అంటారు అర్థమైంది కదా ఇప్పుడు ఇంకా ఆధారాలు వినండి సూరతుల్ హష్ రాయత్నం మరి ఏడులో వమా ఆత కుముర్రసులు వమా నహా కుమాను ఫంతహు ప్రవక్త సల్లల్లాహు అలై వసల్లం మీకు ఇచ్చిన దానిని సంతోషంగా పుచ్చుకోండి ఆయన ఏ విషయం నుండైనా మిమ్మల్ని వారిస్తే దాన్ని వదిలిపెట్టండి ఇక ప్రేమ విషయానికి వచ్చేసి ఆయత్ మరియు హదీతు వినండి సూరత్ ఆల ఆయత్ నంబర్ ముప్పై ఒకటి వారందరికీ చెప్పండి తెలియజేయండి మీకు నిజంగానే అల్లాహ పట్ల ప్రేమ ఉంటే వారి నోట సర్వ ప్రజలకు సామాన్యంగా ముస్లింలకు ప్రత్యేకంగా ఎవరైతే మేము అల్లాను ప్రేమిస్తామో అని నమ్ముతారో వారికి ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది మీరు గనక నిజంగానే అల్లా పట్ల ప్రేమ కలిగి ఉన్నారంటే మీరు నన్ను అనుసరించండి అంటే ప్రవక్త మొహమ్మద్ సల్లాహు అలీ వసల్లం అనుసరించండి ఇందులో అనుసరణ యొక్క ఘనత కూడా వచ్చేసింది ప్రేమ విషయం కూడా వచ్చేస్తుంది అయితే మీరు గనక ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం వారిని కరెక్ట్ గా ఫాలో అయ్యారు నిజంగా మీరు వారి ప్రవక్త వారిని అనుసరించారు అంటే అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు ఎంత గొప్ప అదృష్టం ఇది మనం చాలా చెప్పుకుంటాము అల్లాను ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా కానీ దాని యొక్క నిదర్శన అల్లాను మనం ప్రేమిస్తున్నాము అన్నటువంటి ఒక రుజువు ఏమిటి ప్రవక్తను అనుసరించడం ఇలా అనుసరిస్తే లాభం ఏమిటి అల్లాహ్ మనల్ని ప్రేమిస్తాడు వినూభకుం మీ పాపాలన్నింటినీ కూడా అల్లాహ్ మన్నిస్తాడు يكرم لي بروكت صلى الله عليه وسلم حديث من دامو حضرت ابو هريره رضي الله عنه ولكن جاروا بروكت صلى الله عليه وسلم قال <applause> لا يؤمن احدكم حتى اكون احب اليه من والده وولده والناس اجمعين ميلو يوري درستي لونينا نينو اتني تنري <applause> كنا اتني كمارو كنا كننا తల్లిదండ్రుల కన్నా సంతానం కన్నా మరియు ప్రజలందరి కన్నా అధికంగా ప్రేమ పాత్రుణ్ణి కానంత వరకు మీలో ఎవడూ నిజమైన విశ్వాసి కాజాలడు గమనించారా నిజమైన విశ్వాసి మనం కావాలంటే ప్రవక్త పట్ల ప్రేమ మనకు మన తల్లిదండ్రులు మన సంతానం మిగతా ప్రజలందరికన్నా ఎక్కువగా ఉండాలి సహీ బుఖారి హీస్ నంబర్ పదిహేను సహీ ముస్లిం నలభై నాలుగు అయితే సోదర మహాశివులారా ప్రియ విద్యార్థులారా ప్రవక్త సల్లల్లాహు అలహీ వసల్లం పట్ల మర్యాద ఎలా మరియు ఏ రీతిలో ఏ విధంగా పాటించాలి రండి ఆయన సల్లల్లాహు అలహి వసల్లం యొక్క విధేయత ద్వారా ఇంతకు ముందే విన్నాము కదా ఆధారాలు కూడా విన్నాము మనం కరెక్ట్గా ప్రవక్త వారిని ఫాలో అవ్వాలి నమాజ్లో ఉపవాసాలు రోజాలో హజ్లో నిఖాలో వ్యవహారాలు లావాదేవీలలో అన్ని విషయాలలో ప్రాపంచిక ధార్మిక అన్ని వ్యవహారాలలో ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం వారిని సంపూర్ణంగా అనుసరించాలి ఇంకా ఆయన ప్రేమ అంటే ప్రవక్త పట్ల ప్రేమ మరియు గౌరవ మర్యాదపై ఇతరుల ప్రేమ గౌరవ మర్యాద అధికమించకుండా ఉండాలి అంటే అందరికన్నా ఎక్కువగా అల్లాను ఆ తర్వాత ప్రవక్తను ప్రేమించాలి ఇక ఎవరి ప్రేమ కూడా అల్లా మరియు ప్రవక్త ప్రేమకు మించి ఉండకూడదు ఎవరి ప్రేమ కూడా అంటే వారు ఎవరైనా సరే వలీలు ఇమాములు పీరులు ముర్షదులు తల్లిదండ్రులు సంతానము భార్య భార్య కొరకు భర్త ఎవరైనా సరే అందరికన్నా ఎక్కువ ఫస్ట్ ర్యాంక్ లో అల్లా ఆ తర్వాత ప్రవక్త వారి ప్రేమ ఉండాలి ఇంకా ప్రవక్త వసల్లం అలహి స్నేహం చేశారో ఎవరిని ప్రేమించారో వారితో ప్రేమగా స్నేహంగా ఉండాలి ఎవరితోనైతే ప్రవక్త సల్లల్లాహు అలహి వసల్లం శత్రుత్వంగా మరియు ప్రవక్త సల్లల్లాహు అలహి వసల్లం ద్వేషంగా ఉండేవారో వారితో అలాగే మెలగాలి ప్రవక్త సల్లల్లాహు అలహి వసల్లం దేనినైతే ఇష్టపడేవారో దానిని ఇష్టపడి దేనినైతే ప్రవక్త సల్లల్లాహు అల్లాహు అలహి వసల్లం ఇష్టపడలేదో దానిని ఇష్టపడకుండా ఉండాలి ఇవన్నీ కూడా ప్రవక్త మర్యాదలో భాగమే ఇక ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం వారి ప్రస్తావన వచ్చినప్పుడు ఎంతో సగౌరవంగా ఆయన్ని ప్రస్తావించాలి మరియు ప్రవక్త ప్రస్తావన వచ్చినప్పుడు దరూద్ సలాం అల్లాహు వసల్లి వసల్ లేదా సల్లల్లాహు అలీ వసల్లం అని చదువుతూ ఉండాలి ఇంకా ప్రవక్త మహానీయ మహమ్మద్ సల్లల్లాహు అలీ వసల్లం ధర్మపరంగా కానివ్వండి ప్రపంచ పరంగా కానివ్వండి ఏ విషయాల గురించి మనకు తెలిపారు సహీ రుజువై ఉన్నాయో వాటిని నిజం అని సత్యం అని నమ్మాలి అలాగే ఇహ పరలోకాల ఏ అగోచర విషయాలైతే అల్లా ఇచ్చిన జ్ఞానం ఆధారంగా మనకు తెలిపారో వాటిని కూడా సత్యంగా నమ్మాలి ఇంకా సోదర మహాశివులారా ప్రవక్త మహనీయ మొహమ్మద్ సల్లాహు అలహి వసల్లం ఏ సున్నతు సాంప్రదాయాలను ప్రజలు మరిచిపోయి ఉన్నారో వాటిని పునరుద్ధరించాలి వాటిలో జీవం పోయాలి అంటే ప్రజలు మరిచిపోయిన ఆ సున్నతులను మనం ఆచరిస్తూ అందరికీ అవి నేర్పే ప్రయత్నం చేయాలి వాటిని మన ఆచరణలోకి తీసుకురావాలి ప్రవక్త సల్లల్లాహు అలహి వసల్లం తెచ్చిన సత్య ధర్మం దాని యొక్క దావత్ ఆహ్వానం అందరికి చేరవేసే ప్రయత్నం చేయాలి ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం ఇచ్చినటువంటి పిలుపు అందరి వరకు చేరవేసి ఆయన సల్లల్లాహు అలీహి వసల్లం ఏ శాసనాలు ఏ వసీతులు చేసి ఉన్నారో వాటిని అమలు పరచాలి ఈ విధంగా మనం